చిన్న చేపల కూర ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చేద్దాము. నేను ఎలా ఎలా చేశానో చూపిస్తాను మీకు. Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు చిన్న చేపల కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసం నేను ఒక 125 గ్రామ్స్ ఆయిల్ వేసాను. నేను హాఫ్ కేజీ చిన్న చేపలు తీసుకుంటున్నా. దాని ప్రాసెస్ చూపిస్తా ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది. కొద్దిగా 1 స్పూన్ అంతా జీరా వేసుకుంటాను. నేను ఒక 3 ఆనియన్స్ తీసుకున్నా ఫ్రెండ్స్, ఒక 5 మిర్చి తీసుకున్నా. ఇవి కూడా ఇందులో వేసుకుంటాను. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఫిష్ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకే నేను ఆయిల్ ఎక్కువ తీసుకున్నా. ఆయిల్ తక్కువ తినే వాళ్ళు ఆయిల్ తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను. నేను ఆనియన్స్ ఒక 5 మినిట్స్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రము గ్యాస్ సిమ్లో ఉంచుకొని క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. ఆనియన్స్ ఫిష్ కర్రీకి ఉడికించుకుంటే కర్రీ అనేది గ్రేవీ లాగా వస్తే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే గట్టిగా ఫ్రై చేస్తే కర్రీ గ్రేవీ లాగా రాదు. ఆనియన్స్ కొద్దిగా ఫిష్ కర్రీకి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు క్యాప్ పెట్టి ఇలా కొద్దిసేపు ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒక 1 స్పూన్ పసుపు వేసుకుంటాను. ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఒక 2 టమాటాలు వేసుకుంటాను ఫ్రెండ్స్. కొంతమంది ఫిష్ కర్రీలో ఆల్రెడీ చింతపండు వేస్తాను కదా అని టమాటా వేసుకోరు, ఎందుకులే అనుకుంటారు. కానీ టమాటా ఒక 2 టమాటాలు వేసుకొని వీటిని మెత్తగా ఉడికించుకుంటే టమాటా కర్రీ అనేది కొద్దిగా గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ గుర్తుంచుకుంటే కర్రీ ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈరోజు కుదరలేదు, ఈరోజు ఓ రోజు కుదిరింది అన్నట్టు ఏముండదు. ఈ మెజర్మెంట్ గుర్తుపెట్టుకుంటే కర్రీ ఎప్పుడైనా పర్ఫెక్ట్గా కుదురుద్ది. టమాటాను మెత్తగా ఉడికించుకుందాం. క్యాప్ పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఉడికించుదాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇగో టమాటా చక్కగా ఉడికింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడికించుకుంటే కర్రీ మంచిగా గ్రేవీ వస్తుంది. దీంట్లోకి ఒక 4 స్పూన్స్ నేను కారపొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. కారం తక్కువ తినే వాళ్ళు మాత్రం ఒక 3 స్పూన్స్ వేసుకోండి, సరిపోద్ది. ఇందులోనే ఒక 1 స్పూను మసాలా వేసుకుంటాను. అంటే ధనియాలు అన్నీ కలిపిన బాపతి. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేను అన్ని కర్రీస్కి అదే మసాలా యూజ్ చేస్తా. దీన్ని ఒక 1 మినిట్ ఇలా కలుపుకొని క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి అంతే ఫ్రెండ్స్. నేను ఒక 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది చక్కగా ఇట్లా మెత్తగా పిసికి ఇందులో వేసుకుందాము.
ఫ్రెండ్స్, మనం పులుపు ఎంత తింటామో అంతవరకు చూసుకొని ఉడికించుకోవడానికి ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు చింతపండుతోని చిన్న చేపలే కానీ పెద్ద చేపలే కానీ చికెన్ కానీ ఏదైనా కానీ ఈ మెజర్మెంట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత పులుపు మోతాదు చూసుకుంటే అంతవరకు చూసుకొని ఎక్స్ట్రా ఒక గ్లాస్ పోసుకుంటే మీకు పర్ఫెక్ట్గా పులుపు సరిపోద్ది, కర్రీ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను ఒక హాఫ్ కేజీ పరకలు తీసుకుంటున్నా. పరకలు కొద్దిగా చేదుగా ఉంటాయని చాలామంది తినరు ఫ్రెండ్స్. చేదుగా లేకుండా ఉండాలి అంటే వీటిని తలకాయలు చించుకొని వేసుకుంటే చేదు ఉండదు ఫ్రెండ్స్. ఇవి ఇందులో వేసుకుందాము. ఒక 15 మినిట్స్ వీటిని ఉడికించుకుందాం. వేసుకున్నాక ఈ విధంగా క్యాప్ పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ తీసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నా. ఇందులోనే ఒక 1 స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. చేపల కూరకి జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫిష్ కర్రీ చిన్న చేపలు ఉడకాలంటే ఒక 15 మినిట్స్ చాలు ఫ్రెండ్స్. 15 మినిట్స్లో పర్ఫెక్ట్గా ఉడుకుద్ది, నీచు వాసన ఏం రాదు, ముక్కలు కూడా ఉడుకుతాయి. ఇది ఇంకొక 5 మినిట్స్ నేను క్యాప్ పెట్టుకుంటే ఇప్పుడు 10 మినిట్స్కి నేను జీలకర్ర మెంతుల పొడి కొత్తిమీర వేసుకున్నా. ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే 15 మినిట్స్లో ఫిష్ కర్రీ రెడీ అయ్యిద్ది. అంటే ఫిష్ వేసుకున్న కాడ నుంచి టైం చెప్తాను ఫ్రెండ్స్ నేను 15 మినిట్స్ అని. ఒకసారి కర్రీ చూసుకున్నా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సరిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఈ విధంగా గ్రేవీ వస్తే చాలు. కొద్దిగా అయినాక చల్లారినాక ఇంకా కొద్దిగా థిక్ గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.